రాష్ట్రంలో వేసవి సెలవులు ముగిసి తిరిగి పాఠశాలలు ప్రారంభమయ్యాయి. రోజు విద్యార్థులు పాఠశాలలకు చేరుకునే బస్సులు నడిపే డ్రైవర్లు మద్యం సేవించి నడుపుతున్నారా, మితిమీరిన వేగం, ఇష్టారాజ్యంగా బస్సులు రహదారులపై నడిపిస్తున్నారా అనే అంశాలపై పాఠశాలల యాజమాన్యాలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. జంట నగరాల్లో పాఠశాల బస్సుల డ్రైవర్లు మద్యం తాగి వాహనాలు నడుపుతున్నట్లు ట్రాఫిక్ పోలీసుల ఆకస్మిక తనిఖీల్లో తేలింది. దీనిపై ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్దేతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరంలో విద్యార్థుల ప్రాణాలతో కొందరు బస్ డ్రైవర్లు చెలగాటమాడుతున్నారు. అయితే మద్యం సేవించి బస్సులు నడుపుతున్నారు. అయితే వారిని ట్రాఫిక్ పోలీసులు ఆకస్మికంగా తనిఖీ చేసి బస్సు డ్రైవర్లను గుర్తిస్తున్నారు. వారిపై కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి. నగరంలో ఈ తరహా దాడులు ఇటీవల పాఠశాలలు ప్రారంభం కావడంతో ట్రాఫిక్ పోలీసులు ఈ తరహా దాడులు నిర్వహిస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. ఏదైతే నగరంలో బస్సు డ్రైవర్లు, ముఖ్యంగా పాఠశాలలకు చెందిన బస్సు డ్రైవర్లు మద్యం సేవించి ఇటీవల కాలంలో పట్టుబడుతున్నారు. మీరు దాడుల్లో ఆ విషయాన్ని గుర్తిస్తున్నారు. అంటే ఇలా పట్టుబడిన వారిపై ఎటువంటి చర్యలు ఉంటాయి?
డ్రంక్ అండ్ డ్రైవ్లో మనం కొంతమందిని పట్టుకున్నాం. వాళ్ళు బస్సెస్ని డ్రింక్ చేసి పిల్లల్ని ఇంటికి తీసుకొని వెళ్తున్నప్పుడు డ్రింక్ చేసి ఉన్నారు. ఆ వెహికల్స్ని మనము డీటైన్ చేసాం. చేసి వాళ్ళపైన కోర్టులో మనం ఛార్జ్షీట్ ఇస్తాం. ఎవరెవరు డ్రింక్ చేశారు వాళ్ళకి కోర్టులో మళ్ళీ దానికి ఇంప్రిజన్మెంట్ ఫైన్ ఏముంటుంది, ఆ పనిష్మెంట్ ఉంటుంది. అదే కాకుండా అది స్కూల్ మేనేజ్మెంట్ నోటీస్ కూడా ఇది తీసుకొని వెళ్తున్నాం. లేదంటే ట్రాఫిక్ వైలేషన్స్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళని వాళ్ళు డ్రైవర్గా సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఒక మినిమం ఒక four to five years experience, డ్రైవింగ్లో experience ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. అట్లనే కొన్ని ఇంపార్టెంట్ కొన్ని ఎక్కువ వైలేషన్ ఉన్న దాంట్లో డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ నోటీస్ కూడా తీసుకొని వెళ్తున్నాం. చట్టపరంగా వాళ్ళు వాళ్ళ తరఫు నుంచి ఏం యాక్షన్ తీసుకోవాలి అది తీసుకుంటారు.
మరోవైపు ఏదైతే ఈ వరుసగా పట్టుబడుతున్నారో డ్రైవర్లు, అంటే వాళ్ళపై చట్టపరంగా ఎటువంటి చర్యలు ఉంటాయి? అదేవిధంగా స్కూల్ యాజమాన్యాలకు మీరు ఏం సూచిస్తున్నారు?
అంటే మనకు రెండు జియోలు ఉన్నాయి. అదే కాకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. స్కూల్ మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి ఉంది అని. సో స్కూల్ బస్ కండిషన్లో ఉండాలి, ఫిట్నెస్ ఉండాలి. ఆ స్కూల్ బస్ లోపల సీటింగ్ అరేంజ్మెంట్స్ పిల్లలకి కంఫర్టబుల్గా ఉండేలాగా ఉండాలి. ఒక అటెండెంట్ ఉండాలి. స్కూల్ బస్ పైన స్కూల్ బస్ అని రాసి ఉండాలి. అట్లనే ఆ స్కూల్ పేరు, ఫోన్ నంబర్స్ ఉండాలి. ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్స్ ఉండాలి లోపల. అట్లనే ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి. అట్లనే నేను చెప్పినలాగా డ్రైవర్ యాంటిసిడెంట్స్ ఇవన్నీ చూసుకోండి. ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ని, పాత యాక్సిడెంట్లో కానీ ట్రాఫిక్ అఫెన్సెస్లో కానీ ఉన్ లేకుండా ఉన్న డ్రైవర్ని సెలెక్ట్ చేసుకోవాలి. అట్లనే ఈ స్కూల్ బస్సెస్కి వెహికల్స్, స్కూల్ వెహికల్స్కి పార్కింగ్ స్కూల్ లోపల చేసుకోవాలి. యాజ్ పర్ జియో వాళ్ళకి థర్టీ పర్సెంట్ పార్కింగ్ ఉండాలి. అదే కాకుండా స్కూల్ ముందు ఉన్న పికప్ టైంలో, డ్రాపింగ్ టైంలో ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది. దీన్ని స్కూల్ మేనేజ్మెంట్ టేక్ కేర్ చేయాలి. పబ్లిక్ ఇబ్బంది అయ్యేలాగా చేయవద్దు. అట్లనే ఆ పెడిస్ట్రియన్ క్రాసింగ్, స్కూల్ ముందు హండ్రెడ్ మీటర్స్ అటువైపు ఇటువైపు ఆ పెడిస్ట్రియన్ క్రాసింగ్, పిల్లలు క్రాస్ చేసుకోవడానికి, మళ్ళీ స్కూల్ లోపల వెళ్ళడానికి, ట్రాఫిక్ని ఆపడానికి, ఇవన్నీ కూడా స్కూల్ మేనేజ్మెంట్ నుంచి ఇవన్నీ they have to take care. So ఇవన్నీ కూడా స్కూల్ మేనేజ్మెంట్ బాధ్యత ఉంటుంది.
అదేవిధంగా సార్, మరోవైపు ఇప్పుడు స్కూల్ బస్సులు ఉంటాయి. వాటిల్లో పిల్లల్ని అంటే ఎంతమంది పట్టాలో అంతమందిని కాకుండా ఎక్కువ మొత్తంలో పిల్లల్ని కొన్ని బస్సులు తీసుకెళ్తున్న సందర్భాలు గతంలో కూడా మనం చూసాం. అలాంటివి కనుక మీరు గుర్తిస్తే తనిఖీల్లో ఎటువంటి చర్యలు ఉంటాయి?
అవును, ఓవర్లోడింగ్ చేయొద్దు. ఎన్ని సీట్స్ ఉంటుంది అన్ని సీట్సే తీసుకొని వెళ్ళాలి. ఓవర్లోడింగ్ ఉంటే దాన్ని అలాంటి వెహికల్స్ మీద మనం స్పెషల్ డ్రైవ్ కూడా పోయిన సంవత్సరం కూడా కండక్ట్ చేసాము. ఈ టైం కూడా కండక్ట్ చేస్తాము. దాంట్లో వాళ్ళకి ఎంతమంది ఎక్స్ట్రా వెహికల్స్, ఎక్స్ట్రా ప్యాసింజర్స్ని ఎక్కించుకున్నారో వాళ్ళ దాన్ని బట్టి ఫైన్ ఉంటుంది. ఇంకా మొన్న కొన్ని సివియర్ కేసెస్లో మనం ట్రాన్స్పోర్ట్ అథారిటీస్ కూడా వెహికల్ సీజ్ చేసి లెటర్ రాస్తున్నాం.
సార్, ఈ ఆటోల్లో కూడా స్కూల్ పిల్లల్ని డ్రైవర్స్ తీసుకెళ్తూ ఉంటారు. అయితే మనం నగరంలో తరచుగా చూస్తూ ఉంటాం, అంటే ఆటోలో ఎంతమంది కెపాసిటీ ఉంటుందో అందుకు మించి పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటారు. దీనివల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే దీనిపై ఎటువంటి చర్యలు ఉంటాయి?
దీనిపైన కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తాము. పోయిన సంవత్సరం కూడా స్పెషల్ డ్రైవ్ చేసాము, ఈ సంవత్సరం కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తాము. ఫస్ట్ అందరూ ఆటోస్ ఎవరెవరు ఉన్నారు, స్కూల్ చిల్డ్రన్ తీసుకొని వెళ్తున్నారు, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా రెగ్యులర్గా మనం కండక్ట్ చేస్తున్నాము. సో ఈ టైం కూడా ఎవరైనా పైలటింగ్ అంటే డ్రైవర్ పక్కనే కూర్చోవడము అట్లాంటిది కాకుండా సీటింగ్ కెపాసిటీ ఎంత ఉంది, పిల్లల్ని ఎంత ఎంతమంది పిల్లల్ని కూర్చోవచ్చు కూర్చోపెట్టవచ్చు అని మన ఎంవీ యాక్ట్ రూల్స్లో ఉంది. సో అంతమందినే పెట్టుకోవాలి. దాని కింద ఎక్కువ ఉంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం.
మరోవైపు ఆటోలు కావచ్చు, స్కూల్ బస్సులు కావచ్చు, ఈ డ్రైవర్లు పదే పదే అంటే ఒక్కసారి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడిన డ్రైవరు మళ్ళీ ఇంకోసారి కూడా పట్టుబడితే ఆ ఆ సమయంలో అతనిపై ఎటువంటి చర్యలు చేపడతారు?
యూజువలీ ఈ సెకండ్ టైం డ్రింక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the vehicle even కోర్ట్స్లో కూడా సీరియస్గా తీసుకోండి. మోస్ట్ ఆఫ్ దెమ్కి ఇంప్రిజన్మెంట్ జైల్ టర్మ్ వస్తుంది. అదే కాకుండా వాళ్ళ రిజిస్ట్రేషన్ కానీ మళ్ళీ వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడము ఇవన్నీ కూడా చేస్తాం.
ఇవ అంటే ఈ తనిఖీలు ఎప్పటి వరకు కొనసాగుతాయి? అంటే రెగ్యులర్గా ఉంటాయా, ఎట్లా ఉంటుంది సార్ తనిఖీల విషయం?
ఈ తనిఖీలు మనం సర్ప్రైజ్గా చేస్తున్నాము. ఇప్పుడు రెగ్యులర్గా ఒక పాయింట్లో ఉంటే ఆ పాయింట్ అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం సర్ప్రైజ్గా మనం ఇన్ఫర్మేషన్ పెట్టుకుని సర్ప్రైజ్గా వేరే వేరే ప్లేసెస్లో మనం చేస్తాం.
అయితే ప్రధానంగా స్కూల్ బస్సులు కావచ్చు, ఆటోలు కావచ్చు, స్కూల్ విద్యార్థులను తీసుకెళ్లే ఈ వాహనాలపై తనిఖీలు కొనసాగిస్తామని, నగరంలో ఆకస్మికంగా ఈ తనిఖీలు కొనసాగుతాయని ట్రాఫిక్ డీసీపీ Rahul Hegde చెప్తున్నారు. అదేవిధంగా పదే పదే అంటే మద్యం సేవించి వాహనాలు నడిపే డ్రైవర్లు ఒక్కసారి కాకుండా పదే పదే పట్టుబడితే వాళ్ళపై చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ప్రధానంగా పాఠశాల యాజమాన్యాలు కూడా ఇందుకు సంబంధించి స్కూల్ బస్సులు నడిపే డ్రైవర్లపై నిఘా ఉంచాలి. అదేవిధంగా వారు మద్యం సేవించారా లేదా, అంటే వారి డ్యూటీ వచ్చే ముందే సేవించారా లేదా అనేది ప్రాథమికంగా గుర్తించాల్సిన బాధ్యత వారిపై కూడా ఉంటుందని డీసీపీ సూచిస్తున్నారు. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.